Hi viewers, welcome to our Politikos channel. So ఎప్పుడు ఒక కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మీ ముందు ఉంటూనే ఉంటాం కదా, అలానే అలాంటి ఒక కొత్త న్యూస్ చెప్పడానికి ఈరోజు మనం hyderabad రాజేంద్ర నగర్లోని గ్రేప్స్ ఫెస్టివల్కి వచ్చేసామన్నమాట. అయితే కొండా లక్ష్మణ్ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళ ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. దాదాపుగా అరవై రకాలైనటువంటి grapes ఇక్కడ ఉన్నాయంట. అందులోనూ బంచెస్ బంచెస్గా ట్రీస్కే ఇక్కడ వీళ్ళు పెట్టి ఒక ఫార్మింగ్ లాగా పెట్టి ప్రజలందరినీ ఆర్గానిక్గా ఇవి మేక్ చేసి ప్రజలకి హెల్దీ అయినటువంటి grapes అందిస్తున్నారు. ఇక్కడ మనం ఎన్నైనా కావాలంటే తినొచ్చంట, వెళ్ళేటప్పుడు కావాలంటే తీసుకొని వెళ్ళేటప్పుడు కొనుక్కొని వెళ్ళాలంట. రే రీజనబుల్గా ప్రైజెస్ ఉన్నాయని కూడా అన్నారు. మరి ఏంటి, ఎలాగా లోపల ప్రజలంతా కూడా తిని ఎలా ఫీల్ అవుతున్నారు, అవన్నీ కూడా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. చలో వచ్చేయండి.
We have come for the first time to this place. Uh, it's part of the Agriculture University. It is an amazing experience. Nowhere in Hyderabad there is anything like this. Um, it's a nice place to come with children and uh, get them to see the different varieties of grapes. Usually we know there is only one variety, but here there are so many black grapes, green grapes, long grapes, round grapes. And there they're selling wines, grape wines, if people are interested to carry those. The prices are very reasonable and very enjoyable experience.
Sir, మీ మీ పేరు సార్?
నా పేరు శేఖర్ రెడ్డి అండి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను టీఎన్జీఓస్ కాలనీ ఆహ్, కాటేదాన్ నుంచి వచ్ వస్తున్నాము. మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడికొస్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇది ఉంది సార్? మీకు ఎప్పుడు తెలుసు?
లాస్ట్ సిక్స్, సెవెన్ ఇయర్స్ నుంచి ఉంది.
ఓకే.
ఆహ్, సిక్స్ ఇయర్స్ నుంచి మేము ఫాలో అవుతున్నాం. ఎవ్రీ సమ్మర్‌లో స్టార్ట్ అయ్యే ముందు March first week or second వీక్‌లో ఇది స్టార్ట్ అవుతది. విత్ ఫ్యామిలీ తోటి వస్తుంటాం ఇక్కడికి.
ఓకే.
యాహ్!
ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి సార్? మీ మీరు ఏవేవి టేస్ట్ చేశారు?
ఆహ్, మేము టేస్ట్ చేసి తీసుకెళ్తాము. ఇక్కడనే పర్చేజ్ చేస్తాము. ఆహ్, like you know lot of types, ఒక్కటి కాదు, రెండు కాదు, చాలా టైప్స్ ఉన్నాయి. ఆహ్, అందులో షుగర్‌లెస్ స్వీట్ క grapes ఉన్నాయి కొన్ని.
ఓకే.
ఆహ్, వితౌట్ డయాబెటిస్ కంట్రోల్ చేసే ఫ్రూట్స్. కొంతమందికి ఫ్రూట్స్ ఎలా ఉంటాయంటే ఆహ్, షుగర్ లెవెల్స్ పెరుగుతాయి ఫ్రూట్స్ తింటే కూడా. ఇక్కడ ఈ grapes ఎక్కడంటే కొంచెం టైప్స్ ఆఫ్ grapes ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
షుగర్‌లెస్ వాళ్ళకి చాలా యూజ్ ఉంది.
సో అంటే సార్, ఆర్గానిక్గా ఎటువంటి కెమికల్స్ లేకుండా తయారు చేస్తున్నారు అని అంటున్నారు మేకింగ్.
మేబీ వాళ్ళు ఆర్గానిక్ అంటున్నారు. మేబీ కావచ్చు. ఎందుకంటే ఇది రీసెర్చ్ గ్రేప్ రీసెర్చ్ స్టేషన్ కాబట్టి ఏఐజీ ఇది మన ఏజీ కాలేజీలో లైక్ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఇక్కడే ఉంది కాబట్టి they are whatever they are done in the class room session, they are go to the like field work. అక్కడ రీసెర్చ్ వర్క్ చేసి ఇక్కడ సీడ్స్ కూడా ఇస్తారనమాట ఇక్కడ.
ఓకే.
ఆ సీడ్స్ కూడా మేము ట్రై చేసాము. కానీ లాస్ట్ టైం ప్లాంటేషన్ కాలేదు. మళ్ళీ మేము ఇక్కడ డిస్కస్ చేసాము.
ఓకే. సో గ్రేప్ grapes మాత్రమే కాకుండా ఇంకే ఫ్రూట్స్ అయినా పెడితే బాగుండు అనుకుంటున్నారా?
Yeah! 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 Maybe not only grapes, ఇక్కడ మ్యాంగోస్, తర్వాత ఆహ్, జామ, తర్వాత కైండ్ ఆఫ్ ఫ్రూట్స్ ఇవి చాలా ఉన్నాయి. బట్ ఈ ఈ కైండ్ ఆఫ్ యాక్టివిటీ ఇంకా కొన్ని వేరే మ్యాంగోస్ కానివ్వండి, అదర్ <coughs> ఫ్రూట్స్‌కి ఎంకరేజ్ చేస్తే ఇంకా బావుంటది.
ఓకే, మీ పిల్లలు అంతా కూడా ఎంజాయ్ చేశారా సార్?
చాలా they are happy, they are please మీరు మాట్లాడొచ్చు మా పిల్లలతో కూడా.
చెప్పమా, ఎలా ఫీల్ అయ్యావు?
బాగా ఫీల్ అయ్యాను.
నచ్చాయా ఫ్రూట్స్? ఎన్ని తిన్నావు?
Seedless fruits, brown grapes, blueberries blueberries green grapes.
నువ్వు grapes ఇట్లా పండుతాయని తెలుసా నీకు? ఇంతకుముందు షాపులో కొనుక్కునే దానివి కదా,
ప్రాక్టికల్‌గా చూసాను.
ఎప్పుడైనా చూసావు ప్రాక్టికల్గా ఇలాగా?
గ్రేప్ చెట్లు.
డాడీ బయట నుంచి తెస్తే చూసాను.
ఇప్పుడు ఇలా చూసావు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగున్నాయి.
ఇవే చెట్లు అని తెలిసిందా ఇప్పుడు నీకు? ఓకే. మీ పేరు మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
ప్రశాంతి అండి. ప్రశాంతి. ఇక్కడే కాటేదాన్ నుంచి వచ్చాం. మేము ఎవ్రీ సిక్స్ ఇయర్స్ నుంచి వస్తున్నాము. బాగుంటాయి ఇక్కడ అన్నీ. పిల్లలకి చూయించాలి. బయట కొనుక్కుంటే ఏదో తెస్తున్నారనే ఫీలింగ్ ఉంటుంది కానీ ఇట్లా చూస్తే లైవ్గా బాగుంటుందని చెప్పి తీసుకొచ్చినాం అనమాట. కాకపోతే మేము లేటుగా వచ్చినాం, చాలా మటుకు అయిపోయినాయి.
ఓకే.
ఓకే, పర్లేదు, చూసినాము, హ్యాపీ వాళ్ళైతే. ఓకే.
ఆల్రెడీ స్టార్ట్ చేసి చాలా రోజులు అయిందా ఇది?
అవును, వన్ వీక్ అబోవ్ అయిపోయింది. లాస్ట్ మండే స్టార్ట్ అయ్యింది. మేము లేట్ వచ్చాము, ఎగ్జామ్స్ అవి ఉండి పిల్లలకి కాస్త.
ఓకే. ఓకే.
ఓకే, పర్లేదు, చూసాము, బట్ సాటిస్ఫైడ్.
కొనుక్కున్నారా మేడం?
తీసుకుంటామండి. ఇంకా వెళ్ళలే అక్కడికి, మీరు ముందే వచ్చి అడుగుతున్నారు ఇక్కడ.
ఆహో, ఓకే.
తీసుకోవాలి అక్కడ.
ఓకే, ప్రైజెస్ అవి ఏమి ఇంకా మీకు తెలియవా?
ప్రైజెస్ ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి. అంటే క్వాలిటీని బట్టి, మనకు చూజ్ చేసుకున్న దాన్ని బట్టి రేట్స్ ఉన్నాయి. అన్నీ ఒకటే రేట్లు.
ప్రైస్ రీజనబుల్గానే అనిపిస్తాయి మేడం?
రీజనబుల్ అంటే ఆర్గానిక్ అని చెప్పి చెప్తున్నారు కాబట్టి ఇంకా పర్లేదు, అంత రేట్ పెట్టాల్సిందే ఆర్గానిక్ అంటే. నార్మల్ బయట అయినా సిక్స్టీ హండ్రెడ్ వరకు దొరుకుతాయి, కానీ అవి ఆర్గానిక్ కాదు కదా అని చెప్పి ఇక్కడ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
ఇప్పుడు grapes ఫార్మింగ్ దగ్గర మరో ఫ్యామిలీ మనతో మాట్లాడడానికి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. వాళ్ళతో మాట్లాడి ఇక్కడ వాళ్ళు ఎలా ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారో తెలుసుకుందాం. మేడం, మీ పేరు?
వందన అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
ఆహ్, మేము ఇక్కడే కిస్మత్పూర్‌లోనే ఉంటాము.
ఓకే.
రీసెంట్‌లీ వన్ రీల్ చూసాము, గ్రేప్ ఫార్మింగ్‌కి ఓపెన్ అయ్యింది అని.
ఓకే.
ఫస్ట్ టైమ్ వచ్చాము. ఎక్స్‌పీరియన్స్ మాత్రం చాలా బావుంది. Like I never thought that I will visit any grape farm like this. అసలు అంటే లైక్ బంచెస్ బంచెస్‌గా జస్ట్ లైక్ that అలా వదిలేశారు. మాకు నచ్చినవన్నీ మేము తెంపుకున్నాము. యాక్చువల్‌గా పిల్లల కోసం వచ్చామనమాట మేము. They are so excited and they they also wanted to speak. You can ask them.
పేరు?
సత్య సహర్ష్.
ఎక్కడి నుంచి?
కిస్మత్పూర్ నుంచి వస్తున్నాం.
ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
Fifth class.
Grapes తిన్నావా ఇంతకుముందు ఎప్పుడైనా?
తిన్నాను.
ఎలాగ ఎలాగ ఎలా కొనుక్కొని వచ్చేవాళ్ళు మీ ఫాదరు?
షా షాప్లోకి వెళ్ళి కొనుక్కోవాలి వచ్చారు.
షాప్లోకి ఎలా వచ్చాయి అవి?
ఇక్కడ నుండి ఇక్కడ నుండి తెంపి షాప్లోకి పంపించారు.
అది ఇప్పుడు నీకు తెలిసింది. తర్వాత ముందు ముందు ఎలాగా అనుకునేవాడివి నువ్వు?
ముందు ముందు కూడా సేమ్ అనుకో
కుర్కురే తయారు చేసినట్టు grapes కూడా తయారు చేస్తారు అనుకున్నావా?
లేదు, ముందు కూడా సేమ్ ఇలాగా అనుకునేవాడిని.
ఎ- ఎలా తెలుసు నీకు?
మమ్మీ చెప్పింది.
అవునా? సో ఇప్పుడు చూసావు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
తిన్నావా అన్ని ఫ్రూట్స్?
తిన్నా.
ఎట్లుండే?
చాలా స్వీట్గా బాగున్నాయి.
అన్ని ఎన్ని రకాలు ఉన్నాయి లోపల?
Almost ten twenty ten ten ఉన్నాయి రకాలు, టెన్ grapes.
అవునా? నచ్చాయి అన్ని?
నన్ను
నేమ్స్ చెప్పు.
నీ పేరు
Satya Saharsh.
ఆహా! గ్రేప్ నేమ్స్ చెప్పు.
చెప్పారు. Grapes name.
Dilkush, seedless green grapes,
ఆహా.
red red globe, ఇంకా బ్లూబెర్రీ, అలాంటి చా బ్లాక్ grapes, అలాంటి చాలా వెరైటీ grapes ఉన్నాయి.
బ్లాక్. మ్హూ. నీ పేరు?
ఆరవ్.
నువ్వు తిన్నావా ఫ్రూట్స్?
తిన్నా.
బాగున్నాయా?
బాగున్నాయి.
ఎన్ని తిన్నావు?
చాలా తిన్నా.
చాలా తిన్నా.
మరి కొనుక్కున్నావా? ఎలా కనిపిస్తుంది ఇక్కడ? మీ ఫాదర్ మీ మమ్మీ తీసుకొచ్చారు కదా నీకు, ఎలా ఉంది?
బాగుంది.
ఓకే.
నా పేరు శ్రీకాంత్. నా నేనే ఇదే ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. So good experience. ఇది గుడ్ ఎక్స్‌పీరియన్స్. చాలా మంచిగా అనిపించింది. అంటే మాకు నచ్చినయి చూసి జస్ట్ టేస్ట్ చేసి ఆహ్, తినడం చాలా బావుందది.
మ్మ్.
సో ఎవరికి నచ్చింది కానీ కొన్ని ఏంటంటే కొన్ని కొన్ని I mean కింద కొంచెం వేస్ట్ అవుతుంది గానీ, సో అందరికీ చాలా యూజ్ అవుతుందనమాట.
ఆ.
ఓకే.
నిజ-
ఇది ఆర్గానిక్ అంటున్నారు. కానీ మనకు తెలీదు. బట్ సో వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ఆహ్, టేస్ట్ చేసాము.
మ్మ్.
అక్కడ కెమికల్ అనేది అట్లా ఏం కనిపియలేదు.
ఓకే.
జస్ట్ మనం కొ టేస్ట్ చూడొచ్చు. ప్రాబ్లమ్ లేదు. హ్మ్.
సో టేస్ట్ చూడడానికి మొత్తం ఫ్రీయేనా సార్?
ఆ! అంతా ఫ్రీనే. మొత్తం.
ఎంతైనా తినొచ్చు, కొనుక్కోవడానికి మాత్రమే, బయటికి తీసుకెళ్ళడానికి డబ్బులు ఇవ్వాలా?
ఆ! బయటికి తీసుకొని డబ్బులివ్వాలి. అంటే మనం జస్ట్ ఏది బావుందో అది కొంచెం టేస్ట్ చేస్తే సరిపోతుందనమాట.
ఆ.
సో మనం అన్నీ మనం అంటే మనకి ఫ్రీగా ఉందని అన్న వేస్ట్ చేసి చేయకుండా మనకేది నచ్చిందో అది వన్ వన్ తీసుకొని అవి తీసుకొని వెళ్ళొచ్చనమాట.
ఓకే. ఆ. మ్మ్.
సో.
సో చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఇక్కడ ఫార్మింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, స్వీట్ స్వీట్గా ఫ్రూట్స్ అన్ని కూడా తినేస్తున్నారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా కనుక్కుందాం. హాయ్ మా.
Hi aunty.
ఎక్కడి నుంచి?
మదీనాగూడ నుంచి వచ్చాను.
ఓకే.
నా పేరు కేతన.
ఉమ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఫన్గా ఉన్నింది.
ఉమ్.
I like all the grapes over here.
ఉమ్.
ప్రతి ఒక్క ఫ్రూట్ని టేస్ట్ చేయడం అంటే it's like ఆ ఎక్స్పీరియన్స్లో కొన్నేమో పుల్లగా ఉంటాయి, కొన్నేమో స్వీట్గా ఉంటాయి. We don't understand which one is so good. కానీ grapes తోటల్లో చాలా టైప్స్ ఉన్నాయి అండ్ ప్రతి ఒక్కటి చాలా స్వీట్గా, చాలా టేస్టీగా ఉన్నింది.
నాకు అన్నీ నచ్చాయి. Green grapes, black grapes, even red grapes కూడా ఉన్నాయి. అన్నీ చాలా బాగున్నాయి.
ఇంతకుముందు ఎప్పుడైనా చూసావా?
ఏం లేదు ఇట్లాగా.
కొనుక్కొని తిన్నావు కానీ ఇలా చెట్లలోంచి తెంపుకొని తినడం ఇదే ఫస్ట్ టైమా?
యాస్.
సో చెట్లు ఇలా ఉంటాయని ఇప్పుడే చూసావా ఫస్ట్ టైము?
అంటే నేను మహారాష్ట్రకి వెళ్ళినప్పుడు అక్కడ స్ట్రాబెర్రీ ఉన్నాయి, కానీ అక్కడ స్ట్రాబెర్రీస్ అంతా ఏం లేవు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత grapes ప్లస్ చాలా చాలా బంచెస్గా ఉన్నాయి. సో ఇలాంటి ప్లేసెస్ మళ్ళా ఉంటాయని I think so. It would be so good.
Very good, thank you.
పేరు మోహిత్. నేను ఫస్ట్ క్లాస్లో చదువుతున్నా. నేను ఇక్కడికి వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తా. లైక్ ఈ బంచెస్ అన్నీ కోసుకుని తినడము అన్నీ నాకు చాలా ఫన్గా ఉన్నాయి. ఆల్సో నేను కా కాశ్మీర్లో యాపిల్స్ తిన్న కాశ్మీర్లో యాపిల్స్ తిన్నట్టు ఇక్కడ hyderabadలో grapes తిన్నాను.
మీ పేరండి?
రమేష్ బాబు, మణికొండ.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ చూస్తున్నారండి మీరు?
యాక్చువల్లీ ఇది ఫస్ట్ టైం నేను రావడం.
ఓకే.
యూట్యూబ్లో ఏదో షార్ట్ వచ్చింది, చూసి వచ్చాను.
ఓకే. ఓకే.
సో పిల్లలకైతే నార్మల్గా అయితే అందరు పిల్లలు ఇప్పుడు మొబైల్, ఎలక్ట్రిక్ గాడ్జెట్స్లోనే ఉంటున్నారు కదా. సో ఈ వెదర్ బాగుంటుందని తీసుకొని వచ్చాను. సో they enjoy లేదా పిల్లలు ఉన్నారు, ఆడుతున్నారు, మంచిగా ఉంది. సో ఇప్పుడు మామూలు గేమ్స్ ఇవి కాకుండా అసలు గ్రీనరీ, ఫార్మింగ్ ఇవన్నీ ఐడియా ఉంటుందని తీసుకొచ్చాను. బాగుంది. grapes అంటే types of grapes and and explore బాగుంది, బాగా అనిపించింది.
ఆర్గానిక్ అంటున్నారు, నిజంగానే ఆర్గానికేనా అండి? మొత్తం విజిట్ చేశారు కదా, మీకు ఏమనిపించింది?
ఆర్గానికే అనిపిస్తుంది. నార్మల్గా కొన్నిటికి పెట్టే వాళ్ళు చెప్తున్నారు ఆల్రెడీ, ఏమైనా లైట్గా మందు చేస్తే లైట్గా చే అప్లై చేసామని చెప్తున్నారు. బట్ రెస్ట్ ఆఫ్ థింగ్ మా నార్మల్గానే అనిపించాయి, ఆర్గానిక్ అనిపించింది.
ఎన్ని టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ మీరు టేస్ట్ చేశారు ఇక్కడ?
నేను ఫోర్ టైప్ చేసాను ఇప్పుడు.
grapes ఫోర్ టైప్స్.
ఫోర్ టైప్ చేస్తాను. ఆ.
ఓకే, ఎలా అనిపించి? టేస్టీగానే ఉన్నాయా?
ఆ, బాగున్నాయి కొన్ని. బ్లాక్బెర్రీ, బ్లూబెర్రీ లాగా స్మాల్ కొన్ని బాగున్నాయి. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు.
రీజనబుల్ అనిపిస్తున్నాయండి ప్రైజెస్ కూడా మీకు?
ప్రైస్ కొంచెం కాస్ట్లీ బట్ ఓకే, ఎందుకంటే వేస్టేజ్ కూడా చాలా మంది తెంపేసి కింద పడేసి వెళ్ళిపోతున్నారు కదా.
అవునవును.
సో దాంతో కంపేర్ చేస్తే ఒక రీజనబులే.
ఓకే, ఇక్కడ టేస్ట్ చేసినవంతా కూడా ఫ్రీ అయినా, ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు?
అన్నీ బాగానే ఉన్నాయి. అన్నీ బాగానే ఉన్నాయి.
హాయ్, పేరు?
హాయ్. Nishita.
ఎక్కడి నుంచి?
Hi, Shivarampalli.
ఏ క్లాస్ నువ్వు ఇప్పుడు?
Fourth class.
ఈ ఇక్కడికి ఎ- ఎన్నిసార్లు వచ్చావు?
First time.
First టైమా? ఎలాగనిపించింది?
బాగుంది.
స్వీ- అన్నీ తిన్నావా? అన్ని టైప్స్ ఆఫ్ grapes తిన్నావా?
తిన్నాను.
ఎన్ని ఎన్ని grapes తిన్నావు?
సిక్స్.
సిక్స్ తిన్నావా? ఏది బాగుంది?
అన్నీ బాగున్నాయి.
హ్మ్. ఇంతకుముందు నువ్వు grapes ఎలా తినేదానివి? మీ డ్యాడీ ఎలా తెచ్చేవాడు?
షాప్లో నుంచి తెచ్చేవాడు.
ఆ!
ఫస్ట్ టైం ఇలా వచ్చి తిన్ తినడం.
చెట్లలో తీసుకొని తింటున్నావా? ఇదే ఫస్ట్ టైమ్ చూస్తున్నావా?
ఏ.
ఇంతకు పేరు?
Dhanush Teja.
ఏ class?
Six seventh class.
ఎక్కడి నుంచి?
Shivarampalli.
Fruits ఎలాగున్నాయి?
బాగున్నాయి, చాలా స్వీట్గా కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడైతే మనకి ఇక్కడ ఆర్గానిక్గా పండిస్తారంట.
హ్మ్.
కానీ బయట మనకి పెస్టిసైడ్స్ వాడి కెమికల్స్ వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి.
హ్మ్.
కానీ ఇక్కడ వీళ్ళు చేసే వల్ల మనకి చాలా పర్లేదు.
హ్మ్.
ఆర్గానిక్ ఉండడం వల్ల ఒకటి మనకి ఓకే. grapes కూడా చాలా స్వీట్గా ఇంకా బాగున్నాయి.
హ్మ్. ఇప్పుడు చూసావు కదా! ఎక్కడ ఆహ్, కెమికల్స్ కనిపించలేదా?
అంటే వీళ్ళు ఆల్రెడీ ఆర్గానికే వాడతారని తెలుసు.
ఆ!
అండ్ మళ్ళీ దానికి కెమికల్స్ వాడతా అంటే ఎలా నమ్మాలి? ఆల్రెడీ రీసెర్చ్ సెంటర్ కదా, కెమికల్స్ ఎలాగో వాడరు.
హ్మ్. హ్మ్. ఫస్ట్ టైమా నువ్వు రావడం?
అవును, ఫస్ట్ టైం.
ఇ ఇలాగ ట్రీస్ ఎప్పుడైనా చూసావా?
అంటే ఒక్కొక్కసారి ఊరు వెళ్ళేటప్పుడు ట్రైన్లో నుంచి చూశాను. కానీ ఫస్ట్ Time ఇలా దగ్గరకు వచ్చి మనం మనమే హార్వెస్ట్ చేసుకొని తినడం.
Okay. Okay. Very good. Thank you. Hi ma'am.
Hi.
ఎక్కడి నుంచి?
నాది వైజాగ్.
హ్మ్.
కానీ ఇక్కడ ఉంటున్నాం.
మీ పేరు?
Sravanthi.
Okay. First time visit చేస్తున్నారా?
ఆ! నేను ఫస్ట్ టైమ్. ఈ అమ్మాయి
ఎలా అనిపిస్తుంది?
బావుంది.
అంటే ఆహ్, grapes తోట ఇలా ఫస్ట్ టైమ్ చూస్తున్నారా? మీకు తెలుసా ఆల్రెడీ?
తెలుసు, ఫస్ట్ టైమ్ వచ్చాను.
ఓకే. ఆహ్, grapes అన్నీ టేస్ట్ చేసారా?
అన్నీ కాదు, ఒక two, three time.
Almost sixty type sixty types of grapes ఉన్నాయని చెప్పి చెప్పారు. ఆహ్, అన్నీ మీరు టేస్ట్ చేయలేదా? చూడలేదా?
లేదు లేదు. మామూలు చూసాను.
ఓకే. ఆర్గానిక్ అన్నారు. అవునా మేడం?
హ్మ్.
Are ఆహ్, మొత్తం ఆర్గానిక్ అన్నారా? అవునా?
ఆ! ఆర్గానికేనండి.
ఓకే.
హ్మ్.
ఆహ్, కొనుక్కున్నారా?
ఆ! కొన్ని కొనుక్కున్నాను.
ప్రైజెస్ ఎట్లా రీజనబుల్‌గా అనిపించిందా మేడం?
హా! ఆ! ఆ!
రీజనబుల్‌గానే ఉన్నాయా?
బ
Okay. Thank you.
My name is Ayan.
హ్మ్.
हाँ, या क्या का है?
Grapes.
Grapes का है। कैसा है? अच्छा है, very nice.
Pretty nice.
Are you enjoying?
Yes.
మాది విజయవాడ. ఈ టీవీలో చూసా.
పేరు చెప్ప.
పేరు పేరు?
నా పేరు ఫాతిమా, షేక్ ఫాతిమా.
హ్మ్.
చూసి నిన్న టీవీలో ఈరోజు పిల్లలు ఇంట్లో ఉంటారు కదా! తీసుకొనొచ్చాను.
హ్మ్.
చాలా బావుంది. ఎప్పుడు చూడలేదు. చాలా సంతోషంగా ఉంది.
అంటే ఎన్ని ఎన్ని రకాల grapes ఉన్నాయి మేడం ఇక్కడ?
బావున్నాయి. మేము నాలుగైదు రకాలే తీ చూసాము ఇటు. ఇంకా అంత తిర ఆ!
మొత్తం సిక్స్టీ టైప్స్ ఆఫ్ grapes ఉన్నాయి.
ఉన్నాయంట.
హ్మ్.
ఇంకా అటు తిరగలేదు. ఇంక ఇప్పుడు చూస్తాం.
హ్మ్.
చెట్లు తీసుకున్నాము.
హ్మ్. చెట్లు కొన్నారా?
ఆ!
ఓకే.
ఆరు ఆరు చెట్లు తీసుకున్నాము.
హ్మ్.
ఫస్ట్ టైమా మేడం?
ఆ! ఇదే ఫస్ట్ రావటం.
అంటే
ఓకే.
బావుంది. పిల్లలు ఆ!
కొన్నారా?
తీసుకున్నాము.
ప్రైజెస్ రీజనబుల్ ఉన్నాయా?
ఆ! బావున్నాయి.
ఓకే.
హ్మ్. ఆ ఆరు రకాల చెట్లు తీసుకున్నాము.
ఓకే.
హ్మ్. బావుంది.
హ్మ్.
చాలా సంతోషంగా ఉంది.
<chuckles> ఆ! ఎంత తిన్నా ఫ్రీనే అంట. తిన్నాము బాగానే.
ఆ!
తీసుకొని కూడా ఎళ్తున్నాము.
ఓకే.
హ్మ్. మళ్ళీ ఎప్పుడు దాకా ఉంటదో తెలీదు. తెలిస్తే ఇంకోసారి వస్తాం.
Hi sir.
Hi అండి.
మీ పేరు సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు డాక్టర్ జి రమేష్ అండి. ఆహ్, మేము నాగోల్ hyderabad నుంచి వచ్చాము.
ఓకే.
ఆహ్, Indian Council of Medical Research National Institute of న్యూట్రిషన్‌లో నేను సైంటిస్ట్‌గా చేస్తున్నాను.
ఓకే. ఇక్- ఇక్కడ ఫార్మింగ్కి ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు సార్ మీరు?
ఇక్కడికి దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి మేము వస్తున్నామండి. ఆహ్, ఇక్కడ దాదాపుగా అరవై రకాల grapes వెరైటీస్ దొరుకుతాయి. ఆహ్, కాబట్టి మేము రెండు సంవత్సరాల నుంచి ప్రతి ఫిబ్రవరిలో మేము వస్తామండి.
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా సార్?
ఆహ్, డిఫరెన్స్ ఏం లేదండి. మెయిన్‌గా జనాల్లో ఎప్పుడు హార్వెస్టింగ్ టైం అనేది కరెక్ట్‌గా తెలియకపోవడం వల్ల అందరూ హార్వెస్టింగ్ ఎండింగ్ టైంకొస్తున్నారు.
ఓకే.
ఆహ్, దానివల్ల ఆహ్, అన్ని రకాలు లభ లభించట్లేదు అంతే.
ప్రతి ఇయర్ ఏ టైంకి పెడతారు సార్?
ఫిబ్రవరి మొదటి వారంలో ఆహ్, మనకు హార్వెస్టింగ్‌కొస్తాయి కాబట్టి అప్పుడు దాదాపుగా అరవై రకాలలో మనకు మాక్సిమం వెరైటీస్ అన్నీ దొరుకుతాయి.
ఇప్పుడు అన్ని టైప్స్ ఆఫ్ grapes మీరు టేస్ట్ చేశారా సార్?
చేయలేదండి. చేయలేదు.
ఇప్పుడు వరకు మీరు ఏది నచ్చింది మీకు బాగా?
నేను ఒక పది రకాలు టేస్ట్ చేసి ఉంటాను అంతే. ఆహ్, ఆహ్, సీడ్లెస్ బ్రా ఆహ్, సీడ్లెస్‌లో బ్లాక్ వెరైటీ, థామ్సన్ రెడ్, ఆహ్, ఇంకా గ్రీన్‌లో మనకు కిస్మిస్ వెరైటీ, ఇవి మాత్రం మనకు టాప్ మంచిగా నచ్చు స్వీట్ ఎక్కువ ఉంటాయి.
ఏమైనా కొన్నారా ప్రైజెస్ ఎట్లా?
ఆ, తీసుకున్నామండి. ప్రైజెస్ బయటతో పోల్చుకుంటే డబుల్ ప్రైస్ ఉంటుంది.
ఓకే.
బట్ ఇక్కడికి ఫ్యామిలీతో పాటు వస్తే ఏంటంటే మనకు ఒక సాటిస్ఫాక్షను, మనమే కావాల్సినది కోసుకొని మనమే తీసుకుంటే అది ఒక మెయిన్ సాటిస్ఫాక్షన్ కోసమే జనాలు అందరూ వస్తారు. అందులో మేము కూడా అలానే వచ్చాం.
నా పేరు సోనిత్.
ఎక్కడి నుంచి?
ఆ, మేము hyderabad నుంచి వస్తున్నాం.
hyderabadలో ఎక్కడ?
యూసఫ్ గూడ.
ఓకే. ఆ, ఎలా తెలిసింది నీకు ఇది?
ఇది మా ఫాదర్ తీసుకో ఇక్కడికి తీసుకొని వచ్చారు.
ఓకే. అన్ని టేస్ట్ చేసావా?
ఆ, చేశాను.
ఓకే. ఎన్ని టైప్స్ టేస్ట్ చేసావు ఆల్మోస్ట్?
టూ టైప్స్ టేస్ట్ చేశా.
బాగున్నాయా?
ఆ, బాగున్నాయి.
ఓకే. ఆర్గానికేనా మొత్తము?
మొత్తం ఆర్గానికే.
ఆ, ఓకే. ఇంతకుముందు స్కూల్లో నీకు grapes ఇలా చెట్లకు వస్తాయని తెలుసా? మీ డాడీ కొనుక్కొస్తే మాత్రమే తిన్నావా?
ఆ, మా డాడీ కొనుక్కొస్తే మాత్రమే తిన్నాను.
ఫస్ట్ టైం ఇట్లా చెట్లకు చూస్తున్నావు బంచెస్ లాగా?
అవును.
సో ఏ టైప్ ఆఫ్ గ్రేప్ ఇక్కడ నీకు నచ్చింది?
ఆ, అంటే సీడ్లెస్ grapes, గ్రీన్ grapes నాకు నచ్చింది.
ఓకే. అంటే ఇన్ని టైప్స్ ఆఫ్ grapes ఉంటాయని అసలు తెలుసా నీకు?
ఆ, లేదు.
ఇంతకుముందు ఎన్ని తెలుసు?
అంటే బ్లాక్ గ్రేప్ తెలుసు, అలాగే గ్రీన్ grapes తెలుసు అంతే.
ఇక్కడ ఇక్కడ ఎన్ని ఉన్నాయి? చాలా టైప్స్ కనిపించాయా?
ఆ, లేదు, ఇక్కడ కూడా ఈ- ఈ టూ టైప్సే కనిపించాయి.
అవునా? Okay. Hi ma'am.
Hi.
Yeah, your name and where are you from?
I'm my name is Shaheen.
Okay.
And uh, I've come from Secunderabad.
and uh, I had gone visiting my friend, and she she said she had a message from Nature Lovers Club uh, mentioning this uh, research station, grape research station.
Okay.
So she said, "Why don't you come along?" So since I'm interested in plants, so I said, "Okay, I'll come along with you."
Okay.
So this is my first experience, and it is quite amazing.
Okay. For your native place ma'am?
Uh, my well, I'm from Pune, but I've been in Hyderabad for most of my life.
Okay. So like uh, like these types uh, you visited in your uh, Pune?
Yes, yes, but not a research station. I've just seen a lot of uh, vineyards in uh, Pune and also Hyderabad, but I think now there are fewer vineyards in Hyderabad than there used to be at one time.
Okay.
So it's very sad, but I was happy to see this and also that these plants are available for people to take, because look at the number of people who've we have taken about thirty, and uh, Doctor Padmini will now take this and uh, plant it in her farm.
Yeah yeah yes. Yeah. Okay. Okay.
Yeah.
Okay. Oh, so they are telling uh, sixty sixty types of grapes are there here. Uh, Is is it real?
Uh, eleven varieties.
Okay.
I don't know if they've got sold out or what, but eleven varieties is what we have got now.
Okay. So you ate that?
Uh, there are very few bunches. I thought I'd be <laughs> able to taste them, but there are few bunches, and whatever there is is quite sour. I don't know from where. Do you know where you can buy these grapes from? No. Wahan hai kya? Okay. So, acha, so maybe we'll buy from there. Over here on the on the vines, there aren't many uh, bunches.
Okay.
Yeah, yeah.
Okay. Okay. So which type you like here?
Actually, my uh, favorite is uh, black, the black grape.
Okay.
Yeah, and
So many people tell like uh, green seedless is very nice.
yeah, m- most people like seedless. The other variety that I like is Anabeshai, which is now almost not available in the market, but they seem to have some plants here, but not here.
Okay. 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 Okay.
Mhm.
So fully organic?
No, some organic, some not organic.
No. Okay. ఈరోజు మనతో ఒక ఫ్యామిలీ ఉంది. grapes తోటల్ని చూడడానికి, ఇక్కడ ఎంజాయ్ చేయడానికి ఒక ఫ్యామిలీ వచ్చేసింది. వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా కనుక్కుందాం. చెప్పండి. Hi sir.
Hello, శివ నా పేరు.
మీ పేరు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
అత్తాపూర్ నుండి వస్తున్నా.
ఓకే. ఫస్ట్ టైమా సార్ మీరు విజిట్ చేయడము?
సెకండ్ టైం ఇది.
ఓకే. ఎట్లా తెలుసు సార్ మీకు దీని గురించి?
నియర్ బై ఫ్రెండ్స్తో దాంట్లో ఆ పార్ట్ తెలుసు.
ఓకే. ఎన్ని ఇయర్స్ నుంచి ఇది ఉంది ఏమన్నా తెలుసా?
Near by fifteen twenty years నుండి ఉంది.
ఉందా?
ఉంది ఉంది.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు అన్నీ టేస్ట్ చేశారా?
చూస్తున్నానండి.
చేశారు. ఏం నచ్చింది?
చేశాను. బ్లాక్ grapes నచ్చాయి. blue.
Black grapes.
ఆ!
ఆ! Okay sir. అంటే ఆహ్, పిల్లలంతా కూడా ఎంజాయ్ చేశారా?
ఆ! బాగుంది.
ఆహ్, మీ డాగ్‌ని కూడా తీసుకొచ్చినట్టున్నారు.
ఆ! డాగ్ వచ్చి మా సిస్టర్స్ అందరూ వచ్చారు. మా Mother వచ్చారు.
Okay.
మా Wife వచ్చారు.
Okay.
మా పిల్లలు వచ్చారు.
ఓకే. సో, సండే అలాగా వీకెండ్ ఎంజాయ్‌మెంట్ అయిపోయింది.
అవునవును. వీకెండ్ అంద అవు
అండ్ ఇక్కడ టేస్ట్ చేస్తున్నారు. అంతా ఎంజాయ్ చేస్తున్నారు.
అవునండి.
సో, కొ కొన్నారా ఏమైనా కొన్నారా?
హ్మ్. కొంటామండి. కొంటాం. కొనలే ఇంకా.
కొ okay.
కొంటాం.
Okay sir. Thank you.
Okay.
Hi, చెప్పండి మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు?
దివ్య నా పేరు. మేము అత్తాపూర్ నుంచి వచ్చాము.
ఓకే.
అయితే మా హస్బెండ్ ఆల్రెడీ విజిట్ చేశారు. బాగుందంటే మమ్మల్ని తీసుకొచ్చారు. వీకెండ్ కాబట్టి పిల్లలకి ఎంజాయ్‌మెంట్ కోసం తీసుకొచ్చారు.
ఓకే. ఓకే.
ఇక్కడ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఓకే. అన్నీ టేస్ట్ చేసారా?
ఆ!
మీకేది నచ్చింది?
చేసాము. బ్లాక్ grapes బాగుంది గ్రీన్ కంటేను.
Okay. Thank you.
Okay. Thank you.
అదే మా పేరు పద్మ.
హ్మ్.
నేను బాలాపూర్ నుంచి వచ్చిన.
ఓకే.
మా ఆయన, మా శివ ఇక్కడ చెప్తే బాగుందని ఇదే ఫస్ట్ టైం రావడం మేడం.
హ్మ్.
అన్నీ బాగుంది ఇక్కడ.
హ్మ్.
బ్రేక్ grapes బాగుంది, గ్రీన్ బాగుంది, అన్నీ టేస్ట్ చేసి చూసినాం. ఎంత బాగుంది, చాలా బాగుంది.
హ్మ్. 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 అంటే ఫస్ట్ టైమ్ ఇట్లా అంటే మామూలుగా కొనుక్కొని తింటాం మనము. ఇలాగ తోటల దగ్గరకొచ్చి బంచెస్ తెంపుకొని తినడం ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
తెంపుకొని తినడం అంటే ఫస్ట్ టైం మేడం ఇది.
ఆ!
తెంపుకొని తినడం అంటే ఫస్ట్ టైం ఇట్లా తోటలకించి వచ్చి ఇట్లా తెంపుకొని తినమని తినాలంటే ఫస్ట్ టైం. మేము ఎక్కడ ఎప్పుడు ఇక్కడ వెళ్ళలేదు.
హ్మ్.
ఇదే ఫస్ట్ టైం ఇక్కడనే రావడము.
హ్మ్. హ్మ్.
ఇట్లా చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఓకే.
ఇట్లా తెంపుకొని తింటే ఒక పల్లెటూరు ఊరులా కనిపిస్తుంది. grapes తోట చూస్తుంటే చాలా బాగుంది.
ఓకే.
చాలా చాలా నచ్చింది. ఇప్పుడు పోయేటప్పుడు ఏదైనా grapes అన్న వైట్, గ్రీను, బ్లాకు తీసుకొని వెళ్తాం.
హ్మ్. కొందాం అనుకుంటున్నారా మరి ఇప్పుడు?
కొందాం అనుకుంటున్నాం మేడం.
ఓకే. Thank you. మరో ఫ్యామిలీ మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి grapes తోటకొచ్చేసారు కదా! ఏం తిన్నారు? ఎలా ఉంది? ఎలా ఫీల్ అయ్యారు? ఇవన్నీ కూడా కనుక్కుందాం. Hi sir.
నమస్తేనండి. నా పేరు డాక్టర్ శివయ్య స శివయ్య. మేము ఇక్కడ hyderabad బడంగపేటలో ఉంటాము. అక్కడ నుంచి వచ్చామండి.
Okay.
ఈ ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది. ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉన్నాము.
Okay.
Nearly two or three times వస్తున్నాము.
హ్మ్.
చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. నియర్లీ సిక్స్టీ త్రీ వెరైటీస్ ఉన్నాయని చెప్తున్నారు. చాలా స్వీట్గా ఉన్నాయి, కొన్ని పులుపు ఉన్నాయి.
హ్మ్.
సేమ్ లైఫ్లో మనం పులుపు, స్వీటు రెండు ఎలా చూడాలో ఇక్కడ కూడా అలాగే చూస్తున్నాము. చాలా బాగుంది ఇక్కడ ఎన్విరాన్మెంట్ అండి.
ఓకే.
అన్ని బాగా ప్రొవైడ్ చేశారు.
హ్మ్.
ఒక బ్యాగ్ ఇస్తున్నారు, ఒక నైఫ్ ఇస్తున్నారు కట్ చేసుకోవడానికి.
హ్మ్.
ఇష్టం వచ్చినట్టు తినచ్చు. అదో పెద్ద అడ్వాంటేజ్, పిల్లలకి చాలా బాగుంటుంది ఇది.
హ్మ్.
ఇది మా ఒపీనియన్ అండి. చాలా బాగుంది.
సో, కొంతమంది అంతా ఇక్కడ తెంచి పడేస్తున్నారు. చాలా
కొద్దిగా వేస్టేజ్ ఉంటుందండి. ఎంత రష్ వచ్చినప్పుడు అది కామన్ అండి. దాన్ని మనం నెగ్లెక్ట్ చేయాల్సిందే. Five percent five to ten పర్సెంటే వేస్టేజ్ ఉంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల పెద్ద లాస్ అనిపించట్లేదు. కానీ ఎన్విరాన్మెంట్ పిల్లలు ఎస్పెషల్లీ ఇప్పుడు తోటలు ఇవన్నీ లేవు, మనం చూడట్లేదు.
ఓకే. అవును.
ఇప్పుడు ప్రాక్టికల్గా మన తోటలోకి వస్తున్నాం, మనం చూస్తున్నాం, మనకు తెలుస్తుంది ఎలా ఉంది, చెట్లు ఎలా ఉన్నాయి, ఎన్ని రకాలు ద్రాక్షలు ఉన్నాయి.
ఆ!
మనం రోడ్డు మీద ఏదో ఒకటో రెండో చూస్తుంటామే కానీ ఎన్ని చూడం కదా ఇన్ని వెరైటీస్.
హ్మ్. అవును.
అది చాలా అసెట్ అనిపిస్తుంది మనకు. ఇది మంచి ఎన్విరాన్మెంట్.
ఇలాగే grapes కాకుండా ఇంకా వేరే వేరే ఫ్రూట్స్ గూడా ఇలా పెడితే బావుంటదంటారా?
కంపల్సరీనండి, కంపల్సరీ వచ్చేస్తాం, అందరూ వస్తారు కూడా. ఈ జనరేషన్ కంపల్సరీ.
హ్మ్.
పిల్లలు తెలియట్లేదు, ఈ ప్రపంచం అంటే తెలియట్లేదు, ఈ పొలాలు తోటలు ఇవన్నీ తెలియట్లేదు కాబట్టి చాలా బాగుంటుంది.
అవును. అవును. హ్మ్. ఆ!
మిగతా కూడా ఇలా వేరే మ్యాంగోస్ ఇలా ప్లాన్ చేయొచ్చు.
అవునవును.
మ్యాంగోస్ ఏంటంటే ఓన్లీ ఫ్రూట్స్ అని ఒక దగ్గర అరేంజ్ చేసి చెప్తున్నారు కానీ ఇట్లా పొలాలు అలౌ చేయట్లేదు.
ఆ! అవును.
చేస్తే మనకు అది కూడా బాగుంటుంది.
హ్మ్.
ఎలాగో సమ్మర్ వస్తుంది కదా, మ్యాంగోస్ కూడా ఉంటే బాగుంటుందండి.
హ్మ్.
ప్లాన్ చేస్తే బాగుంటుంది.
Okay.
Okay madam, thank you అండి.
Thank you.
Thank you. Okay sir.
Hi, కొంతమంది యూత్ అయితే grapes ఫార్మింగ్ ఫార్మింగ్ని ఎంజాయ్ చేయడానికి, వీకెండ్ ఎంజాయ్ చేయడానికి ఇక్కడికి వచ్చేసారు. వాళ్ళని అడిగి వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా కనుక్కుందాం. ఓకేనా? ఎన్నో టైం ఇక్కడికి మీరు వచ్చారు?
ఇది థర్డ్ టైమ్ అండి వచ్చి.
ఓకే.
ఆ!
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడ వర్క్?
ఇది శివరాంపల్లి ఇక్కడే లోకల్. కాకపోతే మేము ఇక్కడ ఫ్లిప్‌కార్ట్‌లో చేస్తాం. వాల్‌మార్ట్ బెస్ట్ ప్రైస్‌లో చేస్తాం.
Okay okay okay. So ఎలా అనిపిస్తుంది ఇది?
బా అనిపిస్తుంది.
ఓకే, ఫస్ట్ టైమా అంటే?
ఆ! లేదు లేదు, థర్డ్ టైమ్ ఇది.
ఆ, ప్రతి వస్తారా?
ప్రతిసారి వస్తాం మేము. ఈ సమ్మర్ క్యాంప్ పెట్టినప్పుడు ప్రతిసారి వస్తాం. ఎంజాయ్ చేస్తాం ఇక్కడికొచ్చి.
అన్నీ టేస్ట్ చేశారా?
ఆ! అన్నీ టేస్ట్ చేసాం.
Almost sixty types of varieties grapes ఉన్నాయని చెప్పారు.
ఆ! ఉన్నాయండి. ఆ! ఉన్నాయి. ఉన్నాయి.
మరి ఉన్నాయా? తిన్నారా?
ఉన్నాయి. ఉన్నాయి. అన్నీ, అన్నీ, అన్నీ ట్రై చేసినాం.
అన్నీ తిన్నారా? అన్ని ట్రై ఏది నచ్చింది?
కొంచెం షార్ట్‌గా చిన్న చిన్నవి ఉన్నాయని నచ్చింది బ్లాక్ grapes.
బ్లాక్ grapes నచ్చాయా?
ఆ!
ఓకే. సో అంటే మనము బయట కొనుక్కుంటాం, తింటాము. కానీ ఫస్ట్ టైం ఇలాగ బంచెస్ లాగా తెంపుకొని ఆ, తెంపుకొని తినడం ఆ ఫీలింగ్ ఎట్లుంది?
ఇది ఆర్గానిక్ కదా! బావుంది. అందుకే వచ్చాము.
ఇప్పుడు ఇక్కడ ఏందంటే
ఓకే.
తెంపుకొని తినడం వల్ల.
చాలామందికి ఎంట్రీ ఇవ్వడము, ఇక్కడ చాలామందికి ఎంట్రీ ఇవ్వడం, ఇక వచ్చేసి డైరెక్ట్‌గా వచ్చేసి పిల్లలకు ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్‌కి అసలు తోటలో ఎలా పండిస్తారు, జస్ట్ రోడ్ల మీద కొంటాం కానీ దాన్ని ఎలా పండిస్తారు అనేసి నెక్స్ట్ జనరేషన్‌కి తెలియదు.
ఓకే.
అలాంటిది వ్యవసాయంలో అలా మనకు డైరెక్ట్ వచ్చేసి చూస్తున్నాం కాబట్టి మనకి ఇంకా ఎక్స్‌పీరియన్స్ ఇంకా ఇదైతది.
హ్మ్.
నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా వాళ్ళు ఎలా ఉంటాయి, ఎలా పండిస్తారు అనే దాని గురించి అవగాహన వచ్చేస్తది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఎంట్రీ కూడా డైరెక్ట్‌గా ఫ్రీగానే పెట్టేసారు.
హ్మ్.
మా ఏది కావాలంటే తెంపుకొని తినొచ్చు. వెరైటీ వెరైటీ ఆల్మోస్ట్ ఓ టెన్ ఫిఫ్టీన్ వెరైటీ నేను టేస్ట్ చేశాను.
హ్మ్.
చాలా సూపర్‌గా ఉన్నాయి. ఇది చాలా ఇంకా కొన్ని వెరైటీస్ పెట్టేసి చాలా రకాలు మనము పండ్లల్లో నలభై యాభై రకాలు ఉంటాయి. అవి కూడా పెట్టేసి మనకి ఇంకా చాలా అభివృద్ధి చేయడానికి అండ్ చిల్డ్రన్స్‌కి కూడా ఇంకా అవగాహన కల్పించడానికి ఇంకా కొద్దిగా ఇది చేస్తే చాలా బాగుంటుందని నా ప్రయత్నం.
హ్మ్.
నేను నారాయణపేట నుంచి వచ్చాను.
ఓకే. సో ఇప్పుడు కొనుక్కుంటున్నారా మీరు ఏదైనా?
అదే. ఆ! తీసుకుంటున్నాను మేడం.
ప్రైజెస్ వాల్యుబుల్గానే ఉన్నాయా?
వాల్యుబుల్ అసలు చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇవి తీసుకోవచ్చు.
ఓకే.
మన బయటికంటే ఇక్కడ న్యాచురల్ చాలా వరకు మనకు ఇది మన కంటి ఎదురుగానే కనిపించేస్తాయి.
ఓకే. హ్మ్.
మనం ఏదో తెంపుకొచ్చి ఏదో పళ్ళ మీద ఇప్పుడు వచ్చిన కెమికల్స్ అలాంటివి అనారోగ్య సమస్యలు ఇలాంటివి వస్తాయి కాబట్టి అలా కాకుండా మనం న్యాచురల్‌గా మనమే తెంపుకొని మనమే తీసుకెళ్తాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే మనకు కండ్ల ఎదురుగానే కనిపించేస్తాయి. వాళ్ళు ఏదో అక్కడ కెమికల్ కలిపారు పళ్ళు నిల్వ ఉండడానికి అలా కాకుండా ఇక్కడ మనం డైరెక్ట్‌గా చూసేసి మనకు కావాల్సింది తెంపుకోవచ్చు.
ఆ!
ఈ మంచి మనం పండ్ల దాంట్లోకి పోతే నీ ఇష్టం ఉంటే తీసుకోండి లేకుంటే లేదంటారు వ్యాపారస్తులు.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఏది కావాలనో ఏది నచ్చిందో అదే తీసుకొని వెళ్ళవచ్చు.
ఓకే.
అది ఇది చాలా బాగుంది.
సో ఇలాగే వేరే వేరే ఫ్రూట్స్ కూడా ఇట్లా చేస్తే బావుంటదంటారా?
చాలా బాగుంటది. అసలు ఆరోగ్యానికి మంచిది. దినం ఒక ఫ్రూట్స్ ఒక యాపిల్ తిన్నా ఎంత మంచిదో ఇలాంటి ఫ్రూట్స్ న్యాచురల్ తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది.
హ్మ్.
ఇక భవిష్యత్ తరాలకు కూడా ఇలా అభివృద్ధి చేస్తే చాలా బాగుంటది.
హ్మ్. సో చూశారు కదండి, ఆ, అందమైన ద్రాక్ష పళ్ళ తోట. సో అందులోనూ ఆదివారం కావడంతో ప్రజలందరూ కూడా తండోపతండాలుగా ఇక్కడికి విచ్చేసి ఇక్కడ విజిట్ చేసి అన్ని రకాలైనటువంటి grapes ని కొనుక్కుంటున్నారు. దాదాపుగా అరవై రకాల grapes ఇక్కడ ఉన్నట్టుగా చెప్తున్నారు. అండ్ కొన్ని రకాలైనటువంటి grapes వాళ్ళకి నచ్చడం, ఆ వాటిని కొనుక్కొని వెళ్ళడం కూడా జరుగుతుంది. ఇక్కడ ఎంతైనా తినచ్చు. కొనుక్కొని వెళ్ళాలంటే మాత్రం ఆ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర grapes ఉన్నాయి, అక్కడ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ grapes ట్రీస్ కూడా అమ్ముతున్నారు, అవి కూడా తీసుకోవాలంటే ఇక్కడే టోకెన్స్ ఇస్తున్నారు, అవి తీసుకొని grapes ట్రీస్ కూడా తీసుకోవచ్చు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎగ్జైట్ ఫీల్ అవుతున్నారు. అంటే పిల్లలకి, ఈ కాలం పిల్లలకి ఆ grapes అంటే కొనుక్కోవడమే తప్పితే ఇలాగా చెట్లు అవి చూడడం కూడా చాలా ఎక్కువ. సో ఇవన్నీ చూసి వాళ్ళు చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతున్నారు. సో ఇవండి ఈ రోజు విశేషాలు. చూశారు కదా, మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ విశేషంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో కవిత.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.